నుంచి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ యొక్క దుర్మార్గపు పాలన, నయవంచన పాలన ఎదుర్కోవాలంటే సమయస్ఫూర్తిగా సందర్భంగా ప్రశ్నించే యొక్క శక్తిని కోరుకోవాలి. మీరు దానికి మద్దతు తెలపాలని చెప్పేసి గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరికీ, విజ్ఞానవంతులకు, ముఖ్యంగా మహిళా సోదరి మండలి, మహిళలకు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం దేశంలోని చట్టసభలలో థర్టీ త్రీ పర్సెంట్ ప్రాతినిధ్యం వహించడం కోసము మహిళా బిల్లు పాస్ చేసిన సందర్భంగా మీరంతా కాకుండా బీజేపీ పక్షాన్ని ఉండాలి. మీ యొక్క ఆలోచనను మా యొక్క ప్రేమేందర్ రెడ్డి గారు లెజిస్లేటివ్ కౌన్సిల్లో గతంలో మా యొక్క సోదరుడు ఎన్ రామచంద్రరావు గారు Bar Council of India former member మా యొక్క వాయిస్ను గ్రాడ్యుయేట్స్ గురించి మరి వినిపించినారు. ఆ యొక్క లోటును పూడ్చడం కోసమే తప్పనిసరిగా విధిగా గ్రాడ్యుయేట్స్ అందరు కాకుండా మళ్ళొక్కసారి రిపీట్ చేసి ఆ యొక్క భర్తీకి మీరు సహాయ సహకారం సవినయంగా మీ ద్వారా ఓటర్ భాష.
ఈ ఎన్నిక అంటే వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉప ఎన్నిక పట్టభద్రుల నియోజకవర్గం నుంచి జరుగుతున్న సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక యుద్ధ మైదానంలో ఇది జాతీయవాదం మీద నమ్మకం ఉన్నటువంటి ఒక అభ్యర్థి మీద, జాతీయవాదానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఒక శక్తుల మధ్యన ఒక పోరాటం. ప్రజల పక్షాన నిలబడి ప్రజల గొంతుకై చట్టసభల్లో ఒక విపక్ష పాత్ర పోషించడానికి ఒక వ్యక్తికి పార్టీలు ఫిరాయించి మరోవైపు కేవలం అధికారం కోసమే సిద్ధాంతము, పార్టీల పట్ల విశ్వాసము లేని ఒక వ్యక్తుల మధ్యన ఈ పోరాటం.
ఈ మూడు జిల్లాలు కూడా రాజకీయ చైతన్యంతో పరిపూర్ణమైనటువంటి ఒక జిల్లాలు. ముఖ్యంగా పట్టభద్రులందరూ కూడా వారందరూ కూడా మేధావులు, అనేక ఉద్యమాలు చూసినటువంటి ఒక ఈ మూడు జిల్లాలు కూడా ఎవరికి ఓటేయాలి అని చెప్పేసి కూడా వారు నిర్ణయించే శక్తి ఉన్నది. కాబట్టి పూర్తిగా మేము నమ్ముతున్నాము, ఈసారి వారి మొదటి ప్రాధాన్యత భారతీయ జనతా పార్టీకి వేశారని చెప్పేసి ప్రేమేందర్ రెడ్డి గారు. అయితే ఈ మధ్య ఈ యొక్క ఎన్నికల ప్రచారంలో నిన్న మొన్న బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు తిరుగుతా ఉన్నారు. వారు మాట్లాడుతూ నేను చూశాను పేపర్, ఒక నాయకుడు భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ని ఉమ్మడి రాజధాని కింద ప్రయత్నం చేస్తున్నది ఆంధ్రాకు తెలంగాణకు అని చెప్పి. ఎంత అసత్యము, ఎంత అబద్ధాలు అంటే పది సంవత్సరాలు వారు పరిపాలించిన తర్వాత వారికి తెలియదా? చట్టంలోనే రాజ్యాంగంగానే మనకు ఉన్నటువంటి విభజన చట్టంలో హైదరాబాద్ నగరం పది సంవత్సరాల ముందు ఉమ్మడి రాజధాని, కొన్ని భవనాలు వరకు సెక్రటరేట్ వెళ్ళిపోయింది, హైకోర్టు వెళ్ళిపోయింది. ఇంకేమున్నది ఇక్కడ? ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నారు? ఇంకా సెంటిమెంట్ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు ఈవెన్ బై ఎలక్షన్స్లో, అది కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఇంత అబద్ధాలు. మరోవైపు కే కేటీఆర్ గారు వారు మాట్లాడతారు, భారతీయ జనతా పార్టీ నాయకులకు ఓటేయద్దు, మేమే విద్యావంతులు అని చెప్పేసి. వారు ఈరోజు కూడా ఇటువంటి ఒక మాటలు మాట్లాడి కేవలము ప్రజాస్వామ్యంలో పార్టీలు మారే వాళ్ళగా ఈ యొక్క ప్రజాస్వామ్యం ఉన్నది. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అని టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు పార్టీ ఫిరాయింపులని ప్రోత్సహించింది. అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ ఒక్క ప్రతిపక్షం లేకుండా చేసింది. తర్వాత ప్రతిపక్ష గొంతుకై నేను వెళ్ళాను. ఒక షబ్బీర్ అలీ గారు కాంగ్రెస్ పార్టీ ఉంటే మిగతా అన్ని కాంగ్రెస్ పార్టీ దాదాపు అందరినీ వారు కొనేశారు, తెలుగుదేశాన్ని కొనేశారు, అంటే అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తాం? ఏ తప్పు అయితే ఏమైతే కాంగ్రెస్ తెలుగుదేశం గతంలో టీఆర్ఎస్ పార్టీ చేసిందో టీడీపీ కాంగ్రెస్ ఒక సభ్యుల్ని కొనుక్కొని అదే పని ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తాం. అమజ ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఎన్నికలు కాగానే చాలా మంది ఎమ్మెల్యేలు మా దాంట్లో వచ్చేస్తారండి. దానికి ఇవాళ ఒక కాంగ్రెస్ నాయకుడు అంటాడు, బీజేపీ వాళ్ళకి ఎట్లా తెలుసు, అంటే మీ నాయకులు చెప్పారు కాబట్టి మాకు తెలుసు, లేకుంటే మాకే తెలుస్తుంది. అంటే ఈ యొక్క రెండు పార్టీలు కూడా చట్టసభల్లో ప్రతిపక్షం ఉండొద్దు అనేటువంటి ఆలోచన ఉన్నారు. రేపు రేపు కాంగ్రెస్ పార్టీ గెలిచినా, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలిచినా ఎవరు ఏ పార్టీలో ఉంటారని మాకు తెలియదు. ఇద్దరు కూడా పార్టీ ఫిరాయింపుదారులే, అది మనం గుర్తుంచుకోవాలి. కానీ ప్రేమేందర్ రెడ్డి గారు నలభై సంవత్సరాల నుంచి ఒకటే ఒక మాట మీద నిలబడి, ఒకే ఒక సిద్ధాంతం మీద, ఒకే ఒక పార్టీలో ఉండి ప్రజల ఒక విశ్వాసాన్ని రేపు గెలిచి తీసుకుంటే రేపు ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసము ఈ ప్రభుత్వాన్ని నిలదీసేటటువంటి ఒక అవకాశం అందరికీ ఉంది. ఇది అవతల ఇద్దరు గెలిపించినా ఎవరు ఏ పార్టీలో పోతారో మనకు తెలియదు, ఎవరు ఏం మాట్లాడతారో మనకు తెలియదు. కాబట్టి ఈరోజు వాళ్ళు మాట్లాడే మాటలన్నీ కూడా వాళ్ళ చేతులు లేవు. మనకు తెలుసు ఎవరు ఎవరు గెలిచినా ఎవరు ఎవరి చేతులు ఉందో వాళ్ళు మాట్లాడేది. కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఒక మంచి ప్రతినిధి ప్రాతినిధ్యం రావాలంటే ఒక మంచి వ్యక్తిని గెలిపించేటటువంటి అవకాశము పట్టభద్రుల ఎన్నికలు దొరుకుతుంది. ఆ అవకాశాన్ని ఈ మూడు జిల్లాలో ఉన్న పట్టభద్రులందరూ కూడా తీసుకొని ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక లెసన్ చెప్పాల్సి, ఒక గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. అబద్ధాల ఒక గ్యారంటీలతో ఈరోజు అధికారం వచ్చారు. ఈ అబద్ధాల గ్యారంటీలు చల్లవు ఈ యొక్క రాష్ట్రంలో. విద్యార్థులకు, యువకులకు మీరు జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తారన్నారు. మేము అడుగుతా ఉన్న ఆ జాబ్ క్యాలెండర్ ఎక్కడ ఉంది? భారతీయ జనతా పార్టీగా ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల పట్ల వారి గొంతుకై ఈ రోజు అడుగుతా ఉన్నాము, వారి తరఫున మేము అడుగుతా ఉన్నాము, మీ జాబ్ క్యాలెండర్ ఏమైంది? బీఆర్ఎస్ పార్టీ దగా చేసింది యువకులకు, టీఎస్పీఎస్సీ నాశనం చేసింది, లీకేజీలు జరిగినాయి, కుంభకోణాలు జరిగినాయి. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అదే యువకులకు ఏం చేస్తాం అడిగేటోడు లేడు. ఎందుకంటే రెండు పార్టీలు కూడా భారతీయ జనతా పార్టీ రాకుండా చేసే ప్రయత్నం ఉన్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళు తోడు దొంగలు. వాళ్ళని అడిగేటోడు కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రం. భారతీయ జనతా పార్టీ రాకుండా ప్రయత్నం చేయడానికి రెండు పార్టీలు కలుస్తా ఉన్నాయి. కాబట్టి ఆ రెండు పార్టీలకు మనం ఈరోజు వారిని ఒక లెసన్ చెప్పాల్సిన అవసరం, గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఒక ఈ యొక్క ఈ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు బీజేపీ నాయకులు వేసి మన ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించి మన ఒక వాణిని, మన గళాన్ని చట్టసభలు పంపించేద్దాం. తర్వాత డబ్బుతోని బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కూడా, ఒకరు డబ్బుతోని, ఇంకొకరు అధికార దుర్వినియోగంతో, పోలీసుల మద్దతును, అధికారుల మద్దతును గెలిచే ప్రయత్నం చేస్తారు. కానీ నాకు పూర్తి నమ్మకం ఉన్నది, ఉద్యమాల గడ్డ అయినటువంటి ఈ మూడు జిల్లాల్లో ఈ డబ్బు కానీ అధికార దుర్వినియోగం కానీ ఇవి ఏవి కూడా పనికిరావు. అందరూ కూడా ఈసారి భారతీయ జనతా పార్టీ గెలిపించాలనే సంకల్పంలో ఉన్నారు కాబట్టి మీ డబ్బు, మీ అధికారము ఈరోజు ఈసారి ఓడిపోతుందని చెప్పేసి నాకు పూర్తిగా నమ్మకం.
Bharat Mata key Jai. We are winning. We are winning.
జై శ్రీరామ్.
Ramalingeswara.